రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 175 స్థానాల్లో ఘన విజయం సాధిస్తుందని ఇది తథ్యమని సిద్ధం సభలకు హాజరవుతున్న ప్రజలే ఇందుకు నిదర్శనమని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచార పౌర సంబంధాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి రాజమండ్రి రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. గురువారం ఉదయం మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక క్యాంపు కార్యాలయంలో మాట్లాడుతూ తాడేపల్లిగూడెంలో టీడీపీ జనసేన ఏర్పాటు చేసిన జెండా సభకు జెండా లేదు, ఎజెండా లేదని ఎద్దేవా చేశారు. సభా వేదికపై టీడీపీ అధ్యక్షులు ఎర్రన్నాయుడికి తగిన గుర్తింపు ఇవ్వకుండా బీసీలను చంద్రబాబు అవమానించారన్నారు. పాలకుడిని కాదు సేవకుడినని నినాదంతో జగన్ ఎన్నికలకు సిద్ధమవుతున్నారని పేర్కొన్నారు. సభా వేదికపై చంద్రబాబు ఒక పక్క, పవన్ కళ్యాణ్ మరొక పక్క కూర్చోవడం జరిగిందని, సభలో కాపు సామాజిక వర్గానికి తగిన గుర్తింపు ఇవ్వలేదన్నారు.
సంపాదించగలవా చంద్రబాబు నాయుడు? మనం సారీ ఖర్చు పెట్టగలవా? 40 ఏళ్ళు సత్య అది వినండి, 40 ఏళ్ళు సంపాదించారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, అంత డబ్బు మన దగ్గర లేదు, అలా మనం ఖర్చు పెట్టలేము అని ఆయన ఒప్పుకున్నాడు కదా. అంటే చంద్రబాబు నాయుడు అవినీతి చేశాడని చెప్పకనే చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారని నేను అనుకున్నాను. ముందు గొప్ప మనం దానికి సహకరిస్తున్నటువంటి జనసేన రెండూ కలిసి తాడేపల్లిగూడెంలో జెండా సభ అని ఒక సభ పెట్టారు. జెండా, ఆ సభ పేరు జెండా. వారి ఎజెండా ఎక్కడ కూడా ప్రస్తావన చేయలేదు. సభ పేరు జెండా, ఎజెండా లేని సభ. మీరందరూ గమనించారు, వీక్షకులందరూ గమనించారు. జనసేన జెండా ఎదురైతే ఎదురుగా నిలబెట్టాడు ఒక అబ్బాయి, దాన్ని మడతపెట్టి లోపల పెట్టి అన్నాడు చంద్రబాబు నాయుడు. ఎదురుగా జనసేన జెండా ఎగిరితే మడత పెట్టి లోపల పెట్టమన్నటువంటి చంద్రబాబు నాయుడు మాటలు చాలా సమ్మగా ఉన్నాయి. వారెవరికి కాసుల కోసం ఆశయం లేనటువంటి పార్టీని రన్ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, కాసుల కోసం ఆశయం లేని పార్టీని నడిపిస్తున్నటువంటి ఎంతోమంది జీవితాలు ప్రత్యేకంగా జనసేన పార్టీ వచ్చింది, నాకు రాజకీయ భవిష్యత్తు ఉంటుందని ఆశించి వారి కాసులన్నీ కూడా ఖర్చు పెట్టుకున్నటువంటి వారు రోదన వారికి వినపట్ల. నాకెవరు సలహాలు ఇవ్వడానికి వీల్లేదు, నేను చెప్పిందే శాసనం అంటాడు. నాకెవరు సలహాలు ఇవ్వడానికి వీల్లేదు, నేను చెప్పిందే శాసనం అంటాడు. ఇది ప్రజాస్వామ్యం.
వ్యక్తుల జీవితాలు వారి వారి ఇష్టాలు ప్రజల్లోకి వస్తేనే ప్రశ్నలు వేస్తారు అనేటువంటి శ్రీశ్రీ గారి కవిత. వ్యక్తుల జీవితాలు వారి వారి ఇష్టాలు, వ్యక్తిగత జీవితాలు. సరే, మీకు అభిమానులు ఉన్నారు కాదని నేను అన్నాను. అభిమానులు కూడా బాధపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయం అంటే కేవలం ఆయన సామాజిక వర్గీయులే ఆయన చెంతన ఉండాలి. ఇవాళ మీరు ఇచ్చినటువంటి సీట్లలో కూడా ఆ ఉదంతాలు బయటపడ్డాయి. సరే, మీ అభిమానులు మీ ఇష్టం వచ్చినట్టు మీరు వాడుకోవచ్చు, కానీ నేను యుద్ధం చేస్తాను, వైసీపీ వాళ్ళని గుండాలుగాను చిత్రీకరించడం అనేటువంటిది వైసీపీ వాళ్ళు కానీ మా నాయకుడు కానీ, నేను పాలకుడిని కాదు సేవకుడు అన్నాడయ్యా, నేను పాలకుడిని కాదు సేవకుడు అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సేవ ప్రధాన లక్ష్యంగా ఎంచుకుని పరిపాలించేటువంటి ఈ ప్రభుత్వాన్ని నిందించడం ఎంతవరకు సబబో ఆ సభ ద్వారా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎజెండా లేని జెండా సభ, మరొకసారి చెప్తున్నాను, ఎజెండా లేని జెండా సభ. అది పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోలేకపోతున్నారా, లేకపోతే తాను ఏం మాట్లాడినా చెల్లుతుంది అనుకుంటున్నారా? ఈ జెండా సభలో ఆయన జెండా ఈయన, ఈయన జెండా ఆయన పట్టుకున్నారు. సభలో కూర్చున్నప్పుడు నేను గమనించాను, చంద్రబాబు అటు కూర్చుంటే పవన్ కళ్యాణ్ ఇటు కూర్చున్నారు. చంద్రబాబు అటు కూర్చున్నారు, కానీ చంద్రబాబు సైడ్కి ఆయన ముఖ వచ్చేసి చూడడానికి ఈయనకి ఇష్టం లేదన్నట్టుగా వీరు కూర్చున్న తీరు కనిపించింది. ప్రధానంగా చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి లేదా 40 సంవత్సరాల అనుభవం. కానీ నిన్న జూనియర్ ఆర్టిస్ట్ అయిపోయాడు ఆయన. నేను అనుకున్నాను చంద్రబాబు నాయుడు సీనియర్ కదా, లాస్ట్లో మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ ఇంకా జూనియర్గా ఉన్నారు రాజకీయాల్లో, ఆయన ముందు మాట్లాడతారు అనుకున్నాను. కానీ ఆయన చీఫ్ గెస్టు, ఈయనేమో ప్రేక్షకుడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు కుటిలం ఏమిటి? ఈ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గ ఓట్లని తన పక్షానికి తిప్పుకోవాలనేటువంటి ప్రయత్నం. చంద్రబాబు నాయుడు చేత, చంద్రబాబు నాయుడు వలన, చంద్రబాబు నాయుడు కుట్రల్లో బలైపోయినటువంటి ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనారిటీలు కానీ, ప్రధానంగా బీసీలు కానీ, వారందరినీ మర్చిపోయాడు ఆ చంద్రబాబు నాయుడు. మీరందరూ ఉన్నారా? నేను కేవలం రెండు సామాజిక వర్గాలు, బలమైన సామాజిక వర్గాలు, బలమైన సామాజిక ఓటు పరంగా కాదు, ధనపరంగా. పాపం పవన్ కళ్యాణ్ వాస్తవం చెప్పాడు కదా, మన దగ్గర డబ్బులు లేవు, 40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ దగ్గర కేడర్ ఉంది, డబ్బు ఉంది కాబట్టి 40 ఏళ్ళు సంపాదించి దాశాడు ఆయన. నేనేమి సంపాదించిందంతా మీకోసమే ఖర్చు పెట్టేస్తున్నాను వాపోయాడు. ఈయన రాజకీయాల్లోకి రమ్మని అడిగింది ఎవరు? ఆయన రాజకీయాలు ఎంచుకున్న దేనికి ఆలోచించాలి. ఇంకొక పురాణాల్లో ఉన్నటువంటి వామనావతారం గురించి ఎంతసేపు ఏం చెప్తాడు ఆయన? ఒకే రకమైనటువంటి సోది చెప్తాడు. ఇది ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. నేనేమన్నా విమర్శించడం అనేటువంటిది కాదు, వాస్తవాలు ప్రజలకు చెప్పాలి. ఈ రాష్ట్రంలో ప్రజలు మున్నెన్నడూ చూడని విధంగా పరిపాలన సాగుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచించిన రాజ్యాంగబద్ధమైనటువంటి పాలన ప్రజల దగ్గరికి చేరుతుంది అనేటువంటిది నిరూపించాడు 5 సంవత్సరాల కాలంలో. ఇక్కడ వైద్య రంగం గురించి మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు హయాంలో ఏ కాలేజీ వచ్చింది నాయన? ఇవాళ 17 మెడికల్ కాలేజీలు పెట్టి 5 కాలేజీలు ఓపెన్ చేసి కరోనా లాంటి కష్టం వచ్చినప్పుడు ఒక వైరల్ ల్యాబ్ లేనటువంటి ఈ రాష్ట్రంలో ప్రజలను ఆదుకోవడానికి అనేకమైనటువంటి చర్యలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారా? అంటే విమర్శ కోసమే మీ సభ తప్ప నేను ఇది చేస్తాను, నాకు ఇది చేయాలని ఆలోచన ఉందని చెప్పగలిగాడా నిన్న? కేవలం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, ఓడించాలి, ఓడించాలి. నేను ఈ సందర్భంలో మీడియా మిత్రుల ద్వారా ప్రజాస్వామ్యవాదుల్ని ఒక్కటి వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. అది ఏమిటనంటే, ప్రజాస్వామ్య స్ఫూర్తి, రాజ్యాంగం మనకిచ్చినటువంటి లక్ష్యం, ఈ దేశ సంపద సంపన్నుడి చేతిలోనే కాదు, సామాన్యుడికి చేరాలి. సామాన్యుడికి అమ్మఒడి ద్వారా బాలకార్మికులు లేకుండా ఇంట్లో నిర్మూలన చేశాడే జగన్మోహన్ రెడ్డి గారు.
ఎక్కడో కలగా ఉన్న ఇంగ్లీష్ మీడియం విద్యని ఆ పాఠశాలకు చేర్చాడే జగన్మోహన్ రెడ్డి గారు. పాఠశాలల రూపురేఖలు మార్చాడే జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్య సురక్ష, ఆరోగ్యశ్రీ 3500 ప్రొసీజర్స్ ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రజలకు అందిస్తున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అంటే ఆరోగ్యానికి నిర్లక్ష్యం చేసే ప్రజలకు దగ్గరగా ఆరోగ్యాన్ని అందిస్తున్నాడే జగన్మోహన్ రెడ్డి గారు. మోయటం ఎవరి ఎజెండా? జన సైనికుల ఎజెండా. ఒకటే జెండా, తెలుగుదేశం జెండా. దాన్ని మోయడమే జన సైనికులకి ఎజెండా అని నిర్దేశించాడా పవన్ కళ్యాణ్ గారు? ఆలోచించండి, ఆలోచించండి. ఇప్పుడు 19 ఆయన అన్నగారు పార్టీ పెడితే 17 గెలిచాయి, ఈయన ఒత్తిలో ఒకటి వచ్చింది, దాన్నే వామనం అంటారు. మరుగుజ్జుగా మారిపోయాడు. గెలవలేనని తెలిసిపోయి ఆయన బేలతనం ఎలా బయటపడింది? తెలుగుదేశం మాదిరిగా మన దగ్గర కేడర్ ఉందా? తెలుగుదేశం మాదిరిగా మన దగ్గర డబ్బులు ఉన్నాయా? ఈ 45 రోజులు భోజనం పెట్టాలంటే మనకు సాధ్యమా అని కేడర్లో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని, జనసేనలో ఎంతో కొంత అది ఉండి ఉంటుంది పౌరుషం, దాన్ని మొత్తం ఖతం చేసేసాడు. ఆయనే ఒప్పుకున్నాడు, నేనేమైనా సంపాదించుకున్నానా అంటే సంపాదన కోసం రాజకీయాలా? శాపం తగులుతుంది నీకు. తెలుగు ప్రజలు ఈ నష్టానికి కారణం, తెలుగు ప్రజలు ఈ నష్టానికి కారణం ఆశయం లేని నీవు అత్యాశపరుడిగా మారి నీ కుమారుడు లోకేష్ని ముఖ్యమంత్రిగా చేయాలనే తపన. పాపం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అంటారు అచ్చెన్నాయుడు పేరు చెప్పాడు నేను సభలో. అంటే బీసీలు అంటే ఎంత చులకన అర్థమైందా? చంద్రబాబు నాయుడు నోట నేను చూశాను, ఇద్దరు యాక్టర్ల పేర్లు చెప్పాడు. ఒకరేమో పవన్ కళ్యాణ్ గారు, రెండోవారు ఎన్టీ రామారావు గారు అబ్బాయి బాలకృష్ణ గారు. మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అని చెప్తావు కదా పవన్, ఎవరు అచ్చెన్నాయుడు పేరు కనీసం ప్రస్తావన చేయలేదు, అచ్చెన్నాయుడు పక్కనే కూర్చోబెట్టుకోలేదు. బీసీలకి ఏం సమాధానం చెప్తావు? అచ్చెన్నాయుడిని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని పక్కన కూర్చోబెట్టుకోలేదు. ఆ సభ కూర్పు చూసారా? ఈ పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఈ పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఆయన పక్కన బాలకృష్ణ గారు, ఆయన పక్కన నాదెండ్ల మనోహర్ గారు. ఎవరండి ఇది? కాకా కదా, కాకాల పార్టీగా మారింది ఇది. కానీ ఈ రాష్ట్రంలో ఓటనే శరం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన వరం, ఓటనే శరం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి వరం ఎవరి దగ్గర ఉందిరా అంటే బీసీల దగ్గర ఉంది, ఎస్సీల దగ్గర ఉంది, ఎస్టీల దగ్గర ఉంది, మైనారిటీల దగ్గర ఉంది, అగ్రవర్ణ పేదల దగ్గర ఉంది. పేదల పాలిట వరం జగన్ అని చెప్పింది చేసే నాయకుడు ఇంతకాలానికి దొరికాడని, సంస్కర్తల ఆలోచన విధానాల్ని ఆకలింపు చేసుకుని అమలు చేస్తున్నటువంటి తీరుని అనుభవించినటువంటి ఈ వర్గాలు ఓటనే శరం, ఓటనే శరం, బాబాసాహెబ్ ఇచ్చిన వరం, ఆ వరం రేపు హారంగా మారి జగన్ ఒడిలో, జగన్ మెడలో, జగన్ మెడలో పడబోతుంది. అందుకే ఆయనకు ఆ ధైర్యం. ప్రజలు నమ్మాడు. నీకు మాదిగా ఈనాడిని, ఆంధ్రజ్యోతిని, TV5ని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని నేను చూసిన తర్వాత అర్థమైంది, రాజకీయాలు ఇలా దిగజారిపోతాయా, రాజకీయ నాయకుడు ఇలా దిగజారిపోతాడా, దేశానికి రాజకీయం చేశానన్నావు పదవి ఆశతో. నిన్న నీ ప్రసంగం కానీ నీది కానీ నా దృష్టిలో అయితే తాడేపల్లిగూడెం సభ 6 లక్షలు వస్తారన్నారు, అందులో 10% పడింది. 10% కూడా లేరని ఒక లెక్కలు ఉన్నాయి. మొత్తం ఖాళీ, మొత్తం ఖాళీ. సిద్ధం సభలు చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు చూడండి.